కర్రెగుట్టలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఛత్తీస్గఢ్ వైపున భద్రతా దళాల కాల్పుల్లో ఇరవై ఎనిమిది మంది Maoists చనిపోయినట్లు తెలుస్తోంది. కర్రెగుట్టలో వెయ్యి మందికి పైగా మావోలు ఉన్నారని కూంబింగ్ నిర్వహిస్తున్నాయి భద్రతా దళాలు. కర్రెగుట్టలో ఆపరేషన్ కగార్ పేరుతో ఐదు రోజులుగా కూంబింగ్ కొనసాగుతోంది. అయితే కూంబింగ్ ఆపి శాంతి చర్చలు చేయాలని Maoists విజ్ఞప్తి చేశారు. మరోవైపు కర్రెగుట్టల్లో వెయ్యి మందికి పైగా Maoists ఉన్నారన్న సమాచారంతో భద్రతా దళాలు కూంబింగ్ చేపట్టాయి. కర్రెగుట్టలో భారీ ఎన్కౌంటర్ కి సంబంధించి అప్డేట్స్ తెలుసుకుందాం. కృష్ణమోహన్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. కృష్ణమోహన్, భారీ ఎన్కౌంటర్ జరిగింది, ఇరవై ఎనిమిది మంది Maoists చనిపోయినట్లు తెలుస్తోంది. ఏంటి ఇన్ఫర్మేషన్?
సమీపంలో కొద్దిసేపటి క్రితమే ఈ సమాచారం వస్తుంది. అయితే అఫీషియల్గా ప్రకటించలేదు, కానీ రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో భీకరమైనటువంటి కాల్పులు వినిపించాయనేది స్థానిక గ్రామస్తులు కూడా చెప్తున్నారు. ఇప్పటివరకు వచ్చినటువంటి అనధికారిక సమాచారం మేరకు అయితే కర్రెగుట్ట ఛత్తీస్గఢ్ బీజాపూరు ఇటు ఛత్తీస్గఢ్కు సంబంధించినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఎర్ర కర్రెగుట్టకు సమీపంలో ఉన్నటువంటి తెలంగాణ సరిహద్దుల్లో ఈ ఎన్కౌంటర్ జరిగింది. దాదాపు ఇరవై ఎనిమిది మంది నక్సల్స్ చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. సేమ్ టైంలో అక్కడ భారీ ఎత్తున వాళ్ళకు సంబంధించినటువంటి ఆయుధాలు కావచ్చు, కొంత మావోయిస్టులకు సంబంధించినటువంటి అనేక సామాగ్రి, సాహిత్యం వీటన్ని అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా కూడా సమాచారం అవుతుంది. గత ఐదు రోజులుగా ఈ కర్రెగుట్టల వైపు ఆ కేంద్ర బలగాలు భారీగా మోహరించడం, ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. పెద్ద ఎత్తున కూంబింగ్ నిర్వహిస్తున్నారు. దాదాపుగా ఇప్పటికే ఈ ఆపరేషన్లో కేంద్ర బలగాలకు సంబంధించి ఛత్తీస్గఢ్కు సంబంధించినటువంటి పోలీసులు కావచ్చు, అదేవిధంగా కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి కోబ్రా దళాలు కావచ్చు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ బలగాలు దాదాపు పదివేల మంది వరకు కూడా పాల్గొన్నారు. నాలుగు హెలికాప్టర్లతో పాటు నేత్ర డ్రోనర్లకు సంబంధించినటువంటి కెమెరాలు వాటిని కూడా యూజ్ చేస్తున్నారు. రాత్రి నుంచి అయితే అర్ధరాత్రి భారీగా కాల్పులు వినిపించాయి, ఫైరింగ్ సౌండ్స్ వినిపించాయి, బాంబులకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద శబ్దాలతోటి కూడా వినిపించాయని చెప్తున్నారు. ప్రస్తుతం వచ్చి అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ కర్రెగుట్ట పరిసర ప్రాంతంలో దాదాపు జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులకు సంబంధించినటువంటి వాళ్ళు చనిపోయినట్లుగా తెలుస్తుంది. చాలామంది ఇంకా గాయపడ్డారు అనేది కూడా సమాచారం అందుతుంది. ప్రస్తుతం అయితే ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి పోలీసులు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ బలగాలు, కేంద్ర బలగాలకు సంబంధించిన వాళ్ళే ఈ ఆపరేషన్ అంతా కూడా కొనసాగిస్తున్నారు. ఇటు వెంకటాపూర్ కావచ్చు, తర్వాత ఈ పరిసర ప్రాంతాలంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం రెండు హెలికాప్టర్లను కూడా సిద్ధం చేసి ఉంచారు. తర్వాత అంబులెన్స్కు సంబంధించినటువంటి కొన్ని వాహనాలను కూడా అక్కడికి తీసుకువెళ్తున్నారు. పరిస్థితి అయితే మాత్రం అక్కడ చాలా పెద్ద ఎన్కౌంటర్ జరిగినట్టుగానే సిచ్యువేషన్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మృతుల సంఖ్య ప్రస్తుతం అయితే ఇరవై ఎనిమిది మందిగా చెప్తున్నప్పటికీ అది మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. అనేక మంది Maoists కూడా గాయపడ్డట్టుగా కూడా తెలుస్తుంది. అయితే హిడ్మా కేంద్రంగానే ఈ ఆపరేషన్ అంతా కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ కర్రెగుట్ట పైననే దాదాపుగా హిడ్మాతో పాటు మరొక ఎనిమిది మంది కీలకమైనటువంటి మావోయిస్టుకు సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. అదేవిధంగా వీళ్లకు సంబంధించినటువంటి టీమ్స్ అన్నీ కలిపితే కూడా ఏడు ఎనిమిది వందల మంది మావోయిస్టులు ఈ షెల్టర్ జోన్గా ఉన్నటువంటి ఈ కర్రెగుట్ట పైనే వాళ్ళు షెల్టర్ తీసుకున్నట్టుగా చెప్తున్నారు. అయితే నిన్న కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మావోయిస్టు పార్టీ రూపేష్ పేరు మీద ఒక లేఖను కూడా విడుదల చేసింది. ఈ బచావో కర్రెగుట్ట ఆపరేషన్ నిలిపివేయాలి, ఈ భారీ కూంబింగ్ను కూడా నిలిపివేయాలి, శాంతి చర్చలకు తాము సిద్ధం, శాంతి చర్చలకు రావాలంటూ మేము సిద్ధంగా ఉన్నాం, ఈ కాల్పులను విరమించాలంటూ కూడా విజ్ఞప్తి చేయడం, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవంతా కూడా భారీ ఎన్కౌంటర్ వైపు దారితీసినట్టుగా అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు అధిక అనధికారిక సమాచారం మాత్రమే ఇదంతా కూడా. అఫీషియల్గా మాత్రం ఎంతమంది ఈ ఎన్కౌంటర్లో చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు, తర్వాత భారీగానే ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. చేసుకున్న అది ప్రస్తుతం సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, అక్కడ ఆపరేషన్ నిర్వహించిన తర్వాత లభించిన ఆయుధాలు కూడా చూస్తే చాలా పెద్ద మొత్తంలో ఆయుధాలు లభించడం, ఏకే ఫార్టీ సెవెన్లు కావచ్చు, ఎల్ఎంజీకి సంబంధించినటువంటి వెపన్స్ కూడా దొరికాయని చెప్తున్నారు, లభించాయని చెప్తున్నారు. ఇవన్నీ స్వాధీనం చేసుకున్న దాంట్లో కీలకమైనటువంటి నేతలకు మూడు లేదా ఐదంతుల భద్రత మావోయిస్టు పార్టీలో ఉంటుంది. అట్లాంటికి సంబంధించినటువంటి టీమ్సే ఈ ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా చెప్తున్నారు. దీంతో కీలకమైన నేతలు ఎవరైనా ఉన్నారా, ప్రస్తుతం వీళ్ళంతా ఇంకా పైన గుట్టలపైన ఇంకా ఎంతమంది ఉన్నారు అనే దాని మీద తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే కేంద్ర బలగాలంతా కూడా కర్రెగుట్ట పైకి వెళ్తున్నాయి. గత ఐదు రోజులుగా ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. అయితే ఈ కర్రెగుట్టకు సంబంధించి కూడా మనం చూడొచ్చు, మావోయిస్టులకు అత్యంత కీలకమైనటువంటి ప్లేస్గా చెప్పుకోవచ్చు. ఇది షెల్టర్, వాళ్ళకు షెల్టర్ జోన్గా ఉంటుంది. కీలకమైనటువంటి కేంద్ర బా కమిటీలకు సంబంధించినటువంటి నేతలు కావచ్చు, హిడ్మా లాంటి నేతలంతా కూడా ఇక్కడి నుంచే ఆపరేషన్స్ కూడా నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. ఓవైపు కగారా ఆపరేషన్లో భాగంగా ఛత్తీస్గఢ్ మొత్తం నుంచి కూడా వస్తూ ఇప్పుడు కర్రెగుట్టల వరకు కూడా చేరుకున్నాయి. రెండు రోజుల క్రితమే కర్రెగుట్ట సమీపంలోనే రెండు పోలీస్ బేస్ క్యాంపులను కూడా కేంద్ర బలగాలు ఏర్పాటు చేశాయి. ఓ కర్రెగుట్టల పైనటువంటి బాంబులు కావచ్చు, వీటన్నిటిని కూడా నిర్వీర్యం చేస్తున్నారు. నిర్వీర్యం చేసుకుంటూ రాత్రి సమయంలో కూడా విజన్ చూసే విధంగా నేత్ర డ్రోన్ కెమెరాలతోటి రోడ్ మార్గంగా నడక మార్గం ఏ వైపుగా ఉందో ఆ వైపుగా అక్కడ ఉన్నటువంటి బాంబులను నిర్వీర్యం చేసుకుంటూ కూడా బలగాలంతా పైకి వెళ్తున్నాయి. ఈ క్రమంలోనే ఈ ఎదురు కాల్పులు జరిగాయి అనేది చెప్తున్నారు. సేమ్ టైంలో హెలికాప్టర్లు, నాలుగు హెలికాప్టర్లు ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. దాదాపు పదివేల మంది కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి బస్తర్ ఫైటర్స్ కావచ్చు, సిఆర్పిఎఫ్ కావచ్చు, కోబ్రాకు సంబంధించినటువంటి దళాలు కావచ్చు, ఇట్లా రకరకాల వింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. ప్రస్తుతం అయితే ఇంకా భీకరమైనటువంటి పోరు అక్కడ జరుగుతున్నట్టుగా చెప్తున్నారు. సేమ్ అదేవిధంగా ఇప్పుడు చూస్తే కూడా మానవ హక్కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, పౌర హక్కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు కూడా ప్రస్తుతం వరంగల్కు చేరుకున్నారు. వాళ్ళు కూడా కొద్దిసేపట్లో ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. వీళ్ళు కూడా చెప్తున్నారు అక్కడ భారీ ఎన్కౌంటర్కు కారణమవుతుంది, మావోయిస్టులను టార్గెట్గానే ఇదంతా జరుగుతుంది కాబట్టి ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి వీటన్నిటిని కూడా నిలిపివేయాలి, శాంతి చర్చలకు రావాలంటూ కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా అయితే కర్రెగుట్ట పరిసర ప్రాంతాల్లో ఒక ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ భారీ ఎన్కౌంటరే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎంతమంది మావోయిస్టులు చనిపోయారనే దానికి సంబంధించి ఇంకా సమాచారం రావాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం అయితే చూస్తాం ఇది భారీ ఎన్కౌంటరు. ఇప్పటివరకు జరిగిన ఎన్కౌంటర్లలో కూడా ఇది అతిపెద్ద భారీ ఎన్కౌంటర్గా నిలవబోతుంది. పెద్ద మొత్తంలో మావోయిస్టు పార్టీకి నష్టం చేకూరింది. కేంద్ర బలగాలకు సంబంధించి కూడా ఇంకా కర్రెగుట్ట పైకి వెళ్తూనే ఉన్నాయి. ఈ ఆపరేషన్కు సంబంధించి కూడా రెండు వారాలు టార్గెట్గా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. రెండు వారాలలో పూర్తిగా కర్రెగుట్ట మీద ఉన్నటువంటి మావోయిస్టుల ప్రాబల్యాన్ని అంతా కూడా క్లీన్ చేసేయాలనేది టార్గెట్గా ఈ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పచ్చు. మరోవైపు ఎండ తీవ్రత ఇదంతా ఉండడం, ఈ ఆపరేషన్లో కూంబింగ్లో పాల్గొన్నటువంటి పోలీసులు కావచ్చు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ జవాన్లకు సంబంధించి కూడా అస్వస్థకు గురవుతున్నారు. సేమ్ టైంలో పైన మావోయిస్టులకు సంబంధించి కూడా షెల్టర్ జోన్లో ఉన్నటువంటి ఉన్నప్పటికీ కూడా ఆ గుట్టలు వాటన్నిటిలోనే ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ ఎండ తీవ్రత కావచ్చు, వీటన్నిటితో కూడా తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు వాళ్ళు కూడా అనేది కొంత సమాచారం వస్తుంది. దీంతో మరింతగా వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర బలగాలన్నీ కూడా పూర్తిగా కర్రెగుట్ట పై వరకు వెళ్ళాలనే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం కాల్పులకు సంబంధించి మాత్రం సౌండ్స్ ఇంకా వినపడుతూనే ఉన్నాయి. చుట్టుపక్కల గ్రామాలు చెప్తున్నారు అర్ధరాత్రి నుంచి నిన్న సాయంత్రం వరకు కొంత సౌండ్స్ వినపడ్డా అర్ధరాత్రి తర్వాత నుంచి అయితే మాత్రం ఈ కాల్పుల మోత మరింత ఎక్కువగా వినిపిస్తుంది. బాంబులకు సంబంధించినటువంటి పేలిన శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో కర్రెగుట్ట పైన మాత్రం ఒక పెద్ద యుద్ధమే జరుగుతున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. మొత్తం ఈ ఆపరేషన్లో మాత్రం కేంద్ర బలగాలు మాత్రమే పాల్గొంటున్నాయి. అయితే వాజేడు కావచ్చు, ఇది వెంకటాపూర్ కావచ్చు, ఈ ప్రస్తుత అటు చెర్ల, కొత్తగూడ కొత్తగూడెం వైపు మాత్రం మన రాష్ట్రానికి సంబంధించినటువంటి బలగాలు ఉన్నప్పటికీ కూడా ఏదైనా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరుగుతున్న ఎన్కౌంటర్ల నేపథ్యంలో ఎవరైనా కింద వైపు షెల్టర్స్ కోసం వచ్చినా లేదా తప్పించుకొని వచ్చినా వాళ్ళను దానికి సంబంధించినటువంటి అలర్ట్గా ఉండే విధంగా మాత్రమే ఈ పార్టీస్ అన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఈ ఆపరేషన్లో మాత్రం రాష్ట్రానికి సంబంధించినటువంటి బలగాలు ఎక్కడ పాల్గొనట్లేదు. కేవలం కేంద్రం సంబంధించినటువంటి బలగాలు మాత్రమే ఈ ఆపరేషన్ అంతా కూడా నిర్వహిస్తున్నాయి. ప్రస్తుతం అయితే కూంబింగ్ అయితే కొనసాగుతూనే ఉంది, కాల్పులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరికొద్దిసేపట్లో అయితే అఫీషియల్గా ఏదైనా నోట్ విడుదల చేసే అవకాశం ఉంది. ఎంతమంది నక్సల్స్ చనిపోయారు, ఏ స్థాయిలో ఈ మందుగుడ్డు సామాగ్రి కావచ్చు లేదా వాళ్ళ వెపన్స్కు సంబంధించి కావచ్చు ఏ మేరకు స్వాధీనం చేసుకున్నారు, ఎంతమంది గాయపడ్డారు, ప్రస్తుతం ఆపరేషన్ ఈ కర్రెగుట్టలకు సంబంధించి ఏం జరుగుతుంది అనేది ఒక అఫీషియల్ నోట్ వస్తే పూర్తిగా సమాచారం వచ్చే అవకాశం ఉంది. సౌజన్య.